హాయ్ అండి అందరికీ.
అండి అందరికీ.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
మేమైతే బాగా బాగున్నాం. మాట్లాడు.
ఇగో ఈరోజు అయితే మా గుండు నేను కలిసి వంట చేస్తున్నాము. సో మా గుండు అయితే నాకు హెల్ప్ చేస్తుండు, ఎందుకంటే నేను మునక్కాయ పప్పు చేస్తున్నా. అన్ని కూరగాయలు మా దగ్గర ఏమేమి ఉన్నాయి అన్ని కూరగాయలు వేస్తున్నాయి ఈరోజు అయితే పప్పులా. సో ఇక పని ఎక్కువ ఉందని చెప్పేసి మా గుండు కొంచెం హెల్ప్ చేయవా గుండు అన్న, సరే అన్నాడు.
నేను కట్ చేసి కడిగి.
సో ఇద్దరం కలిసి కూర్చున్నాం. ఇక ఈరోజు అయితే గుత్త పట్టినాము. ఇక మా పని ఏం దాకా అవుతుందో చూడండి. ఇది గీకి ఇచ్చేసేయి నాకు.
ఇప్పుడు ఇవన్నీ వాటర్ వేయాలనా?
వాటర్ లేయి.
కడిగినా వేయాలి.
ఇప్పుడు నీళ్ళల్లో వేయకుండు, మళ్ళీ ఒకసారి కడుక్కుంటా నేనాడా.
కడిగేయాలి,
కోసేయి మళ్ళా.
కోసేయాలనా?
కోసి అందులో వెయ్యు. అయితే కొద్దిసేపు నీళ్ళలో నానతాయి. నేను మళ్ళీ పోయి కాడ నేను మళ్ళీ కడుక్కుంటా, కూరలు వేసేటప్పుడు కడుక్కుంటా.
ఓకే, ఇట్లనే కదా ఇంట్లో అయింది, ఇట్లనే చేస్తాను నేను.
అట్లనే అట్లా చెయ్యకి అవి అట్లా పిల్లి పిల్లి కావా గుండు.
ఇది ఇప్పుడు తోలు ఉండాలా తీసేయాలనా?
తోలు తీసేయి. ఇది
ఇంట్లోనా కింద వేయాలనా?
కిందెయ్యు, ఇగో గిన్నెలు ఇంట్లో ఒక బందుకెయ్యు పక్కకు. ఇల్లు నుండి చెయ్యకు నువ్వు అట్లా. అట్లా నువ్వు కూడా గీకి, ఇది గీకి కోసియ్యు. ఇది గీకెడిది ఆంటీ కొండపోయింది అయితే అక్కడనే నందిని ఆంటీ. మస్తు రోజులు అయ్యే. ఇగో మా దోస్తు కొండపోయింది. ఈ గీకెడిది ఉంటుంది చూడండి, దాన్ని ఏమంటారు నాకు తెలియదు, పొట్టు తీస్తారు. మా దోస్తు కొండపోయింది, ఇక తెస్తలేదు అగ తెస్తలేదు, వాయే నాకు ఇది గీకని రాదంట అంటుంది, కొత్తది కొనిస్తా కానీ అంటుంది. నాకు నీ కొత్తది వద్దు నువ్వు వద్దన్న. ఇక గుండె అయితే దీన్ని ఏం చేస్తాడంటే కూర చెంచా ఉంటుంది చూడు, లోతు చెంచా, ఆ లోతు చెంచా దాన్ని మంచి గీకిస్తాడు. నాకైతే అట్లా గీకనికి రాదు కానీ గుండు గీకిస్తాడు. ఇక కొనిస్తా కొనిస్తా అంటుంది, నేనే వద్దన్నా. ఇక నేనే కొనుకొచ్చుకోవాలి.
ఇప్పుడు పప్పులో ఇన్నిగానం వేస్తారు కదా, మంచిగా అవుతుంది పప్పు, చాలా బాగా అవుతుంది, మస్తు అవుతుంది, ఖతర్నాక్ అవుతుంది.
మస్తు కిరాకు ఉంటుంది ఇట్లా తినాలి కానీ. ఇట్లా పప్పు చేసుకొని అంచుకు ఏమన్నా ఫ్రైలు పెట్టుకోవాలి గుండు. ఇట్లా బెండకాయనన్నా లేకపోతే కాకరకాయ, కాకరకాయ అంటే ఇంకా కిర్రాకు ఉంటుంది.
కాకరకాయ బాగుంటుంది.
తెస్తున్నావని బ్యాగ్ ఉంటుంది. తెస్తున్నావా ఏమన్నా?
కాకరకాయలు తీసుకొస్తా అంటే
అవును, మస్తు రోజులు అయితే తెస్తానే లేవు. అప్పుడు మా మమ్మీ వాళ్ళు వచ్చి పోయినాక ఒకసారి తెచ్చినావు, మళ్ళీ తేనే లేవు. కాకరకాయలు జోలికే పోతలేము అసలు.
ఎక్కువ కలుస్తుంది కానీ ఇంకా బెండకాయలు ఉంటే బెండకాయలు తీసుకురాలేను. మళ్ళా ఇంకేం వేస్తావు? ఏమేమి వేస్తావు? అవి చిన్న ఉల్లిగడ్డలు ఉంటాయి చూడు, అవి చిన్న ఉల్లిగడ్డలు వేస్తాయి.
దొండకాయలు. అవును, సాంబార్ ఉల్లిగడ్డలు
ఈ టమాటా కూడా కోసి నేను.
అందులోనే వేసేసేయు. మళ్ళీ నేను ఒకసారి కడుక్కుంటా, అన్నీ కడుక్కొని వేస్తా. క్యారెట్లు కూడా కోసిస్తావా మరి సన్నం?
ఎందుకు ఫ్రై చేస్తావా? ఓకే.
క్యారెట్ ఫ్రై చేసి ఈ పప్పు ఉందనుకో మంచిగా ఉంటుంది. కొత్తిమీర కిందాక సరిపోతుంది కూరలు కూడా. మళ్ళీ మళ్ళీ చేయబట్టది. రాత్రికి కూర చేయాలంటే తిక్కెలేస్తుంది గుండు.
ఆ ఉల్లిగడ్డలు అయితే లేవు కానీ రెండు వేసేసేయు.
టమాటాలు ఎన్ని ఇప్పుడు రెండా? ఆ. ఇప్పుడు పండుగ స్పెషల్ ఇప్పుడు ఇదేనా ఇక సాంబారా?
సాంబారు, క్యారెట్ ఫ్రై చేస్తా.
ఉమ్. ఓకే.
ఎందుకు, ఏమైనా పాశం తింటావా?
స్వీట్ ఏమైనా స్వీట్ చేస్తే బాగుంటుంది మనం.
సేమియానా? పాశం అంటున్నావు, తాలకల పాశం అంటున్నావా?
ఏ లేదు. స్వీట్ స్వీట్.
కాదు గుండు, తాలకల పాశం ఇప్పుడు చెయ్యరు, గణేష్ పండుగకు చేస్తారు.
తాలకల పాశం అంటే?
తాలకల పాశం అంటే పాయసం అంటారు చూడు. కొంతమంది పాయసం అంటారు గుండు, తెలియదా?
ఆ, మరి పాశం అంటే?
పాశం పాయసం రెండు ఒకటే కావచ్చు కొంచెం ఇక.
ఏహే అవి కాదు, స్వీట్ అంటే మంచిగా ఇట్లా షేమియా ఎలా ఉంటుంది అవి అంటున్నా.
ఆ? ఇప్పుడు ఇంతకుముందు ఏం అడిగినా నేను?
ఆ, ఓకే ఓకే.
సేమి అంటే కాదన్నావు, అందుకే తాలకల పాశం అన్న. తాలకల పాశం తెలియదా గుండు?
తాలకల పాశం తెలుసు. అదే
ఇట్లా పిండి విసికి ఇట్ల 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 ఇట్లా అని ఇట్ల ఇట్లా అనేస్తారు చూడు.
అదే వినాయక చవితికి చేస్తారు.
వినాయక పండుగకు చేస్తారు.
ఉమ్.
అయితే
కానీ ఇలా సాంబార్లా ఇంకొక ఐటమ్ మర్చిపోయింది తెలుసా నీకు?
ఏంటిది?
దోసకాయ ఇచ్చి సొరకాయ.
సొరకాయనా?
సొరకాయలు ఇంకా ఇవి దీనికన్నా సొరకాయలు ఇంకా బాగుంటాయి.
మరి తేలేవు నిన్న అంగల్లా?
ఉమ్.
దొరకలేదా?
కనిపించలేదు నాకు.
ఇక ఉన్నాయి ఉన్నాయా వేసుకొని చేసుకోవాలి ఇక. ఇక దొరకకపోతే.
ఉమ్. అన్నం పెట్టినా మరి?
అన్నం పెట్టలేను. ఉత్తన్నం చేయాలా, బగారన్నం చేయాలా?
బగారన్న చేయి బాగుంటుంది. సాంబారు బగారన్న మంచిగా ఉంటుంది.
అక్కడ పోరా నువ్వు, అక్కడ పోరా, అక్కడ పోరా.
ఏమంటిచ్చిండు?
గుండు కరివేపాకు తేలేవా?
కరివేపాకు తేలేదు, కరివేపాకు తీసుకురాలి.
ఇది ఒకటే ఉన్నది మరి ఇక.
ఉమ్.
కొత్తిమీర ఒకటే ఉన్నది, ఇది ఒకటే వేసి.
ఇది మొత్తం వేయాలి ఇప్పుడు. సో ఇది దోసకాయ
ఏ సగమే గుండు, ఇప్పటికే మలాస్ అయినాయి అవి.
ఏవోసారి ఇగో.
ఇట్లా మలాసే చేసిన రోజు తినవు, అవునే అని పెంట పాలు అవుతాయి.
తమ్మునికి ఫోన్ చేయి రమ్మని చెప్పు మధ్యాహ్నం తిని. పప్పు ఉన్నదంటే వానికి పప్పు ఇష్టం బాగా.
ఆయన ఏ షిఫ్ట్ పోయిండో, మార్నింగ్ పోయిండో మరి.
పొద్దున పోయిండు. ఇది సగం ఇస్తా మరి.
సగమే గుండు, ఎక్కువ అవుతుంది. పొద్దున పోయిండా?
ఉమ్.
ఏడా ఇప్పుడు వస్తాడా? 3:30కు వస్తాడు ఆయన.
మూడు పచ్చిమిరపకాయలు కొంచెం ఓకే.
పచ్చిమిరపకాయలు వేసుకో. చేసిండా ఫోను?
లేదు చేయాలి.
ఆడలే లేదా ఆయనకి ఈరోజు?
లేదు.
మరి ఎందుకు మొన్న ఉగాదికి ఇచ్చిరానే?
ఉమ్. ఒక కవర్ తీసుకొని వస్తే కవర్లో వేస్తుంది.
ఇంట్లో ఇయ్యు ఇక, ఇది ఎట్లయినా లబ్బర్ షాట్ అనే కదా కడుకుంటా నేను.
రబ్బర్ షాట్ అన్న.
మరి లబ్బర్ షాట్ అని అంటారు కదా గుండు.
రబ్బర్ షాట్ ఉంటుంది.
ఆహా చాట్ ఉంటుంది చూడు.
ఉమ్.
అది.
ఆ చాట ఖరాబ్ అయింది గుండు. అది కొనుకొచ్చుకుందామంటే అది ఏదో ఇట్లా ఇట్లా ఏంచి తెచ్చుకుంటారంట, ఇట్లా ఏదో ఇట్లా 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 అని వేయించుతారంట, ఏమో పేర్లు ఏంచి తెచ్చుకుంటారంట. ఆ పేర్లు ఏంచడానికి రాదు, ఆ పేర్లు తెలియదు ఎందుకు ఇది, అది ఓ పెద్ద దుకాణం తెలియందని నేనే లబ్బర్ షాట కొనుకొచ్చుకున్నా. ఇదైతే వాషబుల్ కదా, మంచిగా కడుక్కోవచ్చు.
ఈరోజు సాయంత్రం వాడికి పోదామా ఓల్డ్ బస్ స్టాప్? ఈరోజు కళ్యాణం ఉంటుంది కదా, పోదామా?
అవును అవును.
వస్తారా మీ ఫ్రెండ్స్? వస్తారా ఎవరన్నా?
పోదాం.
వస్తారా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా? నువ్వు ఒక్కదానివే వస్తావా?
వాళ్ళకు మార్నింగ్ షిఫ్ట్లు ఉండొచ్చు, 8కు పోయినరు డ్యూటీకి. బుడ్డదానికి ఎప్పుడో ఉందో కానీ నందుకైతే మార్నింగ్ అన్నది, ఒకసారి జనరల్ అన్నది. ఒకసారి ఫోన్ చేసే కొద్దిసేపు అయినాక.
అట్లాగే మీకు నీ సబ్స్క్రైబర్స్ కలుస్తా కలుస్తా అంటారు కదా, ఈరోజు వస్తా అని చెప్పాడికి వస్తా, ఎవరైనా వస్తే కలుస్తారేమో.
అవును గుండు, ఈరోజు మళ్ళా మంది కనబడతారు. నాకు మస్తు మంది మెసేజ్ చేస్తుర్రు, అక్క ఈడుంటాం మేము ఆడుంటాం అని. కానీ ఇక నాకు భయం అవుతుంది అట్లా పోయి కలవాలంటే, తెలియరు కదా నాకు ఎవరో ఏమో.
టెంపుల్ కాడికి వస్తున్నా అని చెప్పు.
ఆడగలవాలా? అవును
పచ్చిమిరపకాయలు గన్నిగానే వేస్తున్నావేమి,
చాలు, ఎక్కువ చేస్తా కదా.
కారం ఎక్కువ అవుతుంది.
మళ్ళీ ఎర్రకారం ఏ నేను ఇవినే ఓన్లీ.
Okay okay.
ఇదైతే కొంచెము పప్పు ఉడికి మసిలేటప్పుడు వేస్తా. మొత్తం మీదికించేసే తినబుద్ధి అయితే లేదు అంటున్నావు కదా, పచ్చి వాసన వస్తుంది అంటున్నావు కదా, అదైతే మధ్యలో వేస్తా.
పచ్చి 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 వాసన వస్తుంది.
బగారన్నం చేయమంటున్నావు కదా,
బగారన్నం చెయ్యి.
బగారన్నం, పప్పు, క్యారెట్ ఫ్రై, అంతేనా? పాశం తింటావా?
పాశం వద్దేమో తల్లి, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నీ పాశం వద్దు నాకు.
తాలికల పాశం. ఆ కుక్కర్ మూత మంచిగా పెట్టించినావా?
మంచిగా పెట్టింది. కట్ చేయాలా? తర్వాత మళ్ళీ కట్ చేసుకోవచ్చు. పిల్లిగాడు మధ్యలో వచ్చి పిల్లి పిత్రిగాడు.